పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం కాట్నపల్లి సమీపంలో గొర్రెల మందపై ఆర్టీసీ బస్సు దూసుకెళ్లడంతో ఏడు గొర్రెలు స్పాట్లోనే చనిపోగా మరో నాలుగు గొర్రెలు తీవ్రంగా గాయపడ్డాయి. కరీంనగర్ నుండి గోదావరిఖనికి వెళ్తున్న ఆర్టీసీ పల్లె వెలుగు బస్సు కాట్నపల్లి సమీపంలోకి రాగానే హైవే రోడ్డుపై వెళ్తున్న గొర్రెల మందపై ఒక్కసారిగా ఆర్టీసీ బస్సు దూసుకెళ్లింది. దీంతో ఏడు గొర్రెలు చనిపోగా మరికొన్ని గొర్రెలు తీవ్రంగా గాయపడ్డాయి. గొర్రెల కాపరి కూకట్ల రాజయ్య పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఆర్టీసీ బస్సును పోలీస్ స్టేషన్ కు తరలించారు. సుమారు లక్ష యాభై వేల మేర ఆస్తి నష్టం వాటిల్లిందని గొర్రెల కాపరి తెలిపాడు. నష్టపరిహారం చెల్లించి తనను ఆదుకోవాలని బాధిత గొర్రెల కాపరి తెలిపాడు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
గొర్రెలు యాక్సిడెంట్ అయింది. అటు సైడ్కు మొత్తం కార్లు ఆగినాయి, ఆయన కూడా సైడ్కు సైడ్ కిందికి ఇటు మొత్తం వన్ సైడ్ దింపిండు.
మొత్తం రోడ్డు కిందనే తాకి.
సైడ్ కలిసి తొక్కినాయి. ఏడు పిల్లతల్లు కడుపులోనే పిల్లలు ఉన్నాయి, పిల్లలే బయటకు వెళ్ళినాయి. ఏడు గొర్రెలు చనిపోయినాయి. బస్సు ఆర్టీసీ బస్సు అక్కడ కార్లు ఆగంగా కూడా కార్లు వెనక్కి వెళ్ళి అసలు స్పీడ్ వచ్చిండు, సైడ్కి కొట్టిండు, దించి తొక్కిచ్చిండు. మళ్ళీ ఇంకా ఒక నాలుగైదు కుంటుతున్నాయి గొర్రెల మందలు ఉన్నాయి, అవి వాటికి కూడా దెబ్బలు తగిలినాయి.
ఉమ్, మొ- మొత్తం ఎంత నష్టం వాటిల్లింది మీకు?
మొత్తం ఒక లక్ష యాభై నుంచి లక్ష డెబ్బై వేల నష్టం.
ఉమ్.